ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామానికి చెందిన సందీప్ అనే అభిమాని ప్రముఖ నటి సమంత రూతు ప్రభు పట్ల తన అపారమైన అభిమానాన్ని వ్యక్తపరిచేందుకు తన ఇంటి ఆవరణలో ఆమెకు గుడి నిర్మించాడు. ఈ గుడిని రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సమంత పుట్టినరోజు సందర్భంగా ప్రారంభించారు. సమంత నటితో పాటు ఆమె నిర్వహిస్తున్న ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా అనేక కుటుంబాలకు, పిల్లలకు అందిస్తున్న సహాయాన్ని చూసి ప్రేరణ పొందిన సందీప్ ఆమెకు గుడి కట్టాలని నిర్ణయించుకున్నారు. సమంత మయోసిటిస్ అనే వ్యాధితో బాధపడుతున్న సమయంలో ఆమె ఆరోగ్యానికి ప్రార్థిస్తూ తిరుపతి, చెన్నై, నాగపట్నం వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించారు. ఈ గుడిలో సమంత విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆమె పుట్టినరోజున కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేశారు. సమంత ఈ ఘటనపై ఇంకా స్పందించలేదు. కానీ ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. ఇలాంటి సంఘటనలు అభిమానుల ప్రేమను, వారి అభిమాన తారలపై ఉన్న గాఢమైన అనురాగాన్ని ప్రతిబింబిస్తున్నాయి.
నా పేరు తెనాలి సందీప్ అండి. ఆలపాడు గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను సమంత గారికి మంచి అభిమానిని. గత మూడు సంవత్సరాలుగా మూడు మూడు సంవత్సరాల నుంచి సమంత గారి బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాను. ఈ టెంపుల్ కట్టి కూడా మేడం గారికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి అన్నదానాలు కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి అన్నదాన కార్యక్రమం, కేక్ కేక్ కటింగ్స్ ఇవన్నీ జరిపాము. సమంత గారికి మంచి అభిమాని. సమంత గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలు అన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
హ్యాపీ బర్త్డే సమంత గారు. గత కొన్ని సంవత్సరములుగా మరి తెనాలి సందీప్ గారు మరి సమంత గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆమెకి గుడి కట్టించి, అదే విధముగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ, మరి ఆమె చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకు మేము మేము వెనుకున్నామని తెలియజేస్తూ, మరి ఎంతో మంది అనాథలేంటి, మరి నిర్భాగ్యులేంటి, విధవరాండ్లేంటి, ఎంతో సహాయ సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి తెనాలిలో ఉన్నటువంటి పీజీఎం చిల్డ్రన్ హోమ్ అనాథ శరణాలయం పిల్లలందరినీ ఇక్కడ పిలిచి మరి మంచి వ్యక్తి అయినటువంటి సమంత గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇంతమందికి అభాగ్యులకి కడుపు నిండగా అన్న పెడుతున్నది చాలా సంతోషనీయకం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని సమంత గారికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. Once again happy birthday Samantha గారు. నేను మీ Mahesh, P G M children home director, Tenali.